ఏడుపాయల వనదుర్గా మాతకి శుక్రవారం మెదక్ నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు దంపతులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఎమ్మెల్యే దంపతులకు ఆలయ కమిటీ ఆలయ మర్యాదలతో పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జాతర ఏర్పాట్ల కోసం రెండు కోట్లు మంజూరు చేయడం జరిగింది. గత ప్రభుత్వాల కన్నా ఈ సంవత్సరం జాతర అంగరంగ వైభవంగా జరపాలని, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాటు చేశారని, వివిధ శాఖల వారు యొక్క స్టాళ్లను వారి యొక్క సేవలను భక్తులకు నిరంతరం అందిస్తూ భక్తులకు ఎలాంటి ఆటంకాలు జరగకుండా పర్యవేక్షిస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారికి వేడుకున్నానని, జాతరకు వచ్చిన భక్తులు దర్శించుకొని కృపకు పాత్రులు కాగలరని ఎమ్మెల్యే రోహిత్ రావు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా collector Rahul Raj, additional collector, ఆలయ committee chairman Satelli Balagoud, E O Mohan Reddy, M P P Chandan Prashanth Reddy, Govind Naik, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ మరి ఏడుపాయల జాతర సందర్భంగా మరి ఆ వనదుర్గ అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. దర్శించుకొని మరి జాతర కూడా బ్రహ్మాండంగా జరగాలని చెప్పి కోరుకోవడం జరిగింది. అదేవిధంగా నా మెదక్ నా మెదక్ కుటుంబ సభ్యులకి ఏడుపాయల జాతర శుభాకాంక్షలు, అదేవిధంగా శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మరి ఈ మూడు రోజులు కూడా జాతర బ్రహ్మాండంగా జరగాల, అన్ని విధాలుగా మరి ఎవరికి కూడా ఏమి ఇబ్బంది కలగకుండా మరి అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మరి అధికారులను కోరడం జరిగింది. అదేవిధంగా ఈ మూడు రోజులు కూడా మరి నేను అవైలబుల్గా ఉంటా, అన్ని అన్ని ఏర్పాట్లు కూడా మరి నేను ప్రత్యేకంగా ఉండి అన్ని కూడా చూసుకుంటానని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఇంకొకసారి నా మెదక్ కుటుంబ సభలు కుటుంబ సభ్యులకు, నా మెదక్ ప్రజలకు శివరాత్రి అదేవిధంగా ఏడుపాయల జాతర శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. రెండు కోట్ల రూపాయలు జాతర కోసం తేవడం జరిగింది. ఇదే కాదు మరి బ్రహ్మాండంగా ఇంకా భవిష్యత్తులో బ్రహ్మా బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేసుకుంటూ బ్రహ్మాండంగా జాతరలు చేసుకుంటూ ముందు ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.